భూమి గగన్ల పెళ్ళి అయిపోయింది అనుకునేలోపు ఇదంతా తూచ్, అసలు వాళ్ళ పెళ్ళే జరగలేదని రఘురామ్ పెద్ద ట్విస్ట్ ఇస్తాడనమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందంటే పంతులు గారు అయితే మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారనమాట. ఈ సీతారాముల కళ్యాణం సందర్భంగా అందరూ ఒకరికొకరైతే రంగులు పూసుకోండి, చాలా మంచిదని చెప్తూ ఉంటాడనమాట. ఒక పక్క కేపీ అయితే మీరా చూడకుండా శారదకైతే కలర్ పూస్తాడు. ఇంకా మన నక్షత్ర అయితే కలర్ తీసుకొని గగన్కి పుయ్యాలని వచ్చి తెగ మెలికలు తిరుగుతూ ఉంటుందన్నమాట. గగన్ అయితే అటు తిరిగి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు నక్షత్రం చూడకుండా. ఇంకా ఈమె మెలికలు తిరిగేలోపు ఈ నక్షత్ర గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఆ ప్లేస్లో చెర్రీ వచ్చి నిలబడతాడు. ఈ నక్షత్ర చూసుకోకుండా చెర్రీకైతే కలర్ పూసేస్తారనమాట. ఇంకో పక్క మన భూమి గగన్ కూడా ఒకరికొకరైతే కలర్ పూసేసుకుంటూ అలాగే చూసుకుంటుంటారనమాట. ఇంతలోపు పంతులు అయితే ఇంకో అనౌన్స్మెంట్ ఇస్తాడనమాట. ఇప్పుడైతే నేను ఒక పూలదండను విసిరేస్తాను, ఆ పూలదండ ఎవరి మెడలో పడితే వాళ్ళకి ఖచ్చితంగా పెళ్లి జరుగుద్ది అని చెప్తూ ఉంటాడు. ఫస్ట్ పూలదండ విసిరేస్తే అది నేల మీద పడిద్ది అనమాట. రెండోసారి పూలదండ విసిరేస్తే అది భూమి గగన్ మెడలో కరెక్ట్గా పడిద్ది అనమాట. ఇంకా భూమి తెగ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క మన కేపీ, శారద, జానకి ముగ్గురు అయితే ఆలోచిస్తుంటారు, ఇంకా భూమి గగన్ల పెళ్ళి ఎలా చేయాలా అనేసి. ఇంకా రామలక్ష్మి వచ్చి జాయిన్ అయిద్ది అనమాట. అసలు ఏం జరిగిందో చెప్పండి, నేను హెల్ప్ చేస్తానని. అమ్మా రామ, ఏమీ లేదమ్మా, మన గగను భూమి ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. భూమి అయితే శరత్చంద్ర కన్న కూతురు అని తెలియగానే గగన్ అయితే భూమిని దూరం పెట్టేసి పెళ్లి చేసుకొని అంటున్నాడు. ఇంకా వాళ్ళిద్దరు విడిపోతారమ్మా, ఏదన్నా ప్లాన్ చెప్పు అని కేపీ అయితే అంతా జరిగింది చెప్తాడనమాట. అవునా, అయితే ఏదో ఒక ప్లాను ఆలోచిద్దాంలే అని రామ అంటదనమాట. ఇంకా రామ వెళ్ళి భూమికి చెప్తుందనమాట. భూమి, మేమైతే ఇప్పుడైతే నీకు గగన్కైతే పెళ్లి చేసేస్తాము, నువ్వు రెడీగా ఉండు అనేసి రామ అయితే భూమికి చెప్పి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా వెంటనే రామ అయితే వాళ్ళ అమ్మని కలిసి, అమ్మ ఏదో ఒక ఐడియా చెప్పమ్మా అని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా రామ, ఇలాంటి పరిస్థితే మా నాన్నగారికి, అదే మీ తాతయ్యకు కూడా వచ్చిందమ్మా. అసలు ఏం జరుగుద్దంటే ఒక తనైతే ఒక అమ్మాయికైతే కడుపు చేసి పెళ్లి చేసుకోను అనేసి చెప్తూ ఉంటాడు. అప్పుడు మా నాన్న అయితే ఒకటి చెప్తాడమ్మా, ఒక తాయెత్తు తీసుకొచ్చి, బాబు ఈ తాయెత్తునైతే అమ్మాయి మెడలో వెయ్యి, ఆ అమ్మాయి అంతా మర్చిపోతుంది, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని మీ తాతయ్య అయితే సొల్యూషన్ చెప్పాడమ్మా నా చిన్నప్పుడు. ఇంకా అతనైతే ఆ తాయెత్తునైతే ఆ అమ్మాయి మెడలో వేసేస్తాడు. ఇంకా ఆ తాయెత్తులో అయితే మా నాన్న అయితే అందులో తాళిబొట్టును పెడతాడు. అంటే తాయెత్తు అని చెప్పి తాళిబొట్టును అతనితో అమ్మాయి మెడలో వేపిస్తాడు. అలాగా బుద్ధొచ్చేలా చేశాడమ్మా మా నాన్న అతనికి అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట తన చిన్ననాటి మెమొరీని. ఇంకా రామ అయితే thank you అమ్మ, thank you, చాలా మంచి ఐడియా ఇచ్చావనేసి ఇంకా తను కూడా ఒక తాయెత్తు రెడీ చేస్తాడనమాట. ఆ తాయెత్తులో తాళి పెట్టిద్దనమాట. తాళి పెట్టేసి ఇంకా మన జానకి చేతికి ఇస్తుంది అనమాట. ఇంకా జానకి అయితే ఆ తాయెత్తుని తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. రఘురామ్ అయితే జానకి నాపి, ఏంటి జానకి తాయెత్తుని తీసుకెళ్తున్నావని చూసేస్తాడనమాట. ఏమీ లేదులేండి అని చెప్పేసి జానకి వెళ్ళిపోయి ఇంకా గగన్ చేతికి ఇస్తుంది అనమాట. గగన్ భూమి క్షేమం కోసం అయితే ఈ తాయెత్తునైతే ఇంకా భూమి మెల్లో వెయ్యి అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా రామ అయితే భూమి నువ్వు స్టేజ్ మీదకి వెళ్ళు, గగన్ వచ్చి నీ మెడలో తాయెత్తు వేస్తాడనేసి రామ అయితే భూమిని అయితే స్టేజ్ పైకి పంపిస్తాడనమాట. ఇంకా గగన్ కూడా తాయెత్తు పట్టుకొని స్టేజ్ మీదకి వెళ్తాడనమాట. అక్కడ సీతారాముల వారి ఇంకా వాళ్ళ ముందైతే గగన్ అయితే ఆ పసుపు తాడిని తాయెత్తు ఉన్న దాన్ని అయితే మన భూమి మెడలో వేస్తాడనమాట. ఇంకా మన కేపీ అయితే సంతోషంలో ఇంకా అక్షంతలేయండి అక్షంతలేయండి వాళ్ళిద్దరికి పెళ్లి జరిగిపోయింది అంటూ ఉంటాడనమాట. ఇంకా అపూర్వ గోల్ చేస్తాడనమాట. చూసారా అన్నయ్య గారు, నేను చాలా చెప్పాను మీకు, ఆ గగన్ అయితే భూమి మెడలో తాళి కట్టి మా పరువు తీయాలనుకుంటున్నాడు, ఇంకా మా బావకి ఇదంతా నచ్చదు, అసలు మీ ముందే ఇలా చేశారు చూడండి అని అపూర్వ గొడవ చేస్తూ ఉంటుందన్నమాట. అసలు ఆ పెళ్ళే చల్లదమ్మా, అసలైతే ఆ తాయెత్తులో తాలిబొట్టే లేదు, అసలు తాలిబొట్టున్న అసలు తాయెత్తు అయితే నా చేతిలో ఉంది, అది ఒట్టి తాయెత్తే అనేసి అపూర్వకు చెప్తాడనమాట. అంతే, ఇంకా షాక్ అయిపోతారనమాట. ఇదంతా ఎలా జరిగిందా అని రామ ఇంకా మన జానకి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే అసలు ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.